వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం పెదపులివర్రు పంచాయతీ పరిధిలోని జిలుగువారిపాలెంలో గడప గడపకు ఎన్నికల ప్రచారంలో భాగంగా వేమూరు నియోజకవర్గ అభ్యర్థి వరికూటి అశోక్ బాబు ప్రచారం చేశారు. ఆయన కుటుంబ సభ్యులతో మమేకమై తాను గెలుపు పేద ప్రజలకు ఎంత అవసరమో, రానున్న కాలంలో జగన్ ముఖ్యమంత్రి కాకపోతే మనం ఎదుర్కొనబోయే సమస్యల గురించి వివరిస్తూ ఖచ్చితంగా మీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి నాకు మీ పూర్తి మద్దతు ఉండాలని కోరారు. ఆయన వెంట మాజీ ఎమ్మెల్యే దేవినేని మల్లికార్జునరావు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమృతపాణి, భట్టిప్రోలు ఎంపీపీ దావూరి వెంకట లతా కుమారి, నాగమల్లేశ్వరరావు, జెడ్పీటీసీ తిరువీధుల ఉదయ భాస్కరి బాలాజీ, మాజీ ఎంపీటీసీ నిమ్మగడ్డ ప్రమీల, ఎంపీటీసీలు గద్దె సుశీల, దారావద్ కుమారి, నీల రమేష్, మండల కన్వీనర్ మోర్ల శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీ కౌతారపు పిచ్చయ్య శాస్త్రి, మండల నాయకులు, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
వీడియో వీడియో పొట్ట కొంచెం అడ్డు తీయనా? పొట్ట ఎందుకు అంత పెంచా?
కుటుంబం అంతా జై జై.
ఎటుపోతేమి?
అమ్మా చెప్పు.
అమ్మా
తప్పకుండా తల్లి.
అన్నయ్య
అశోక్ బాబు గారు వచ్చారు మీ ఇంటికి.
తల్లి గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించాలని చెప్పి.
సుబ్బారావు బాబాయ్ చుట్టాలు.
ఆ, ఓకే.
రా, రా.
ఆ స్వీటీ మా
సుబ్బారావు వాళ్ళ మిస్సెస్ సార్ వాళ్ళ చెల్లి.
ఈసారి కంటే ఈసారి కంటే అంటున్నారేంది వీళ్ళు?
క్రితం బండి.